Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు మరికొద్ది గంటలు మాత్రమే సమయం ఉంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు ప్రజలకు ఏం చెప్తున్నాయో ఒకసారి చూస్తే, ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది, మీ ఇంట్లో మంచి జరిగితే మాకు ఓటేయండి, మీకు ఇంట్లో మంచి జరగకపోతే మాకు ఓటు వేయకండి అని. ఆల్మోస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎన్నికల ప్రచార సభల్లోనూ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాట ఇది. మాకు మంచి జరిగితే మాత్రమే ఆలోచించండి, మీ ఇంట్లో మంచి జరిగితే మాత్రమే ఆలోచించండి, మీ ఇంట్లో మంచి జరగకపోతే ఆలోచించకండమ్మా నా గురించి అంటూ ఆయన ఒక అప్పీల్ చేస్తున్నారు. ఐదేళ్లు తాను చేసిన పాలన నచ్చితే నచ్చితేనే ఓటేయండి అని చెప్తున్నారు. ఐదేళ్లు తానేం చేశానో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. వచ్చే ఐదేళ్ళు అవకాశం ఇస్తే ఏం చేస్తానో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా గడిచిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇప్పుడు ఎవరైతే కూటమిగా వస్తున్నారో వాళ్ళు అప్పుడు అధికారంలోకి రావడానికి ఇచ్చిన హామీలేంటి, వాటిని ఏ రకంగా అమలు చేశారు అనేది కూడా ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి, తాను చేసింది చూడండి ఓటేయండి. రెండు, వాళ్ళు గతంలో ఏం చెప్పారు ఏం చేశారో కూడా కంపేర్ చేసుకుని ఓటేయండి అనేది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న క్యాంపెయిన్గా కనపడుతుంది. వేరేజ్ కూటమికి సంబంధించిన మేనిఫెస్టో చూస్తే, కూటమికి సంబంధించిన ప్రచారం చూస్తే చాలా డిఫరెంట్గా కనపడుతుంది. కూటమికి సంబంధించి ముందుగా అసలు మూడు పార్టీలకు సంబంధించిన మేనిఫెస్టో లేదు. రెండు పార్టీలు జనసేన, టీడీపీ మేనిఫెస్టో ఇచ్చాయి. ఆ మేనిఫెస్టోకు మా మద్దతు ఉంటుంది అంటూ భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. భారతీయ జనతా పార్టీ కేంద్ర స్థాయిలో ఒక మేనిఫెస్టో ఇచ్చింది, ఎన్డీఏ మేనిఫెస్టో. ఆ ఎన్డీఏ మేనిఫెస్టో ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో కనపడట్లేదు, ఆంధ్రప్రదేశ్లో వినపడట్లేదు. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుల నోటి నుంచి కూడా ఎన్డీఏ మేనిఫెస్టో ఏంటి అంటే ఎవరికీ అర్థం కాని పరిస్థితి కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటుకు పోటీ చేస్తున్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి పోటీ చేస్తున్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థులు కావచ్చు, కేంద్రంలో ఎన్డీఏ ఇచ్చిన మేనిఫెస్టో ఏంటి అంటే చెప్పలేని పరిస్థితి. అసలు అదేంటో క్యాంపెయిన్ కూడా చేయడానికి వాళ్ళు ఇష్టపడని పరిస్థితి కనపడుతోంది. సేమ్ టైం ఈ రెండు పార్టీలు జనసేన, టీడీపీ కలిసి ఇచ్చిన మేనిఫెస్టోకి సంబంధించి సూపర్ సిక్స్ అంటూ మరికొన్ని అంటూ మరికొన్ని అంటూ హామీలు ఇచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న పథకాలని మరింతగా పెంచి అమలు చేస్తామని చెప్తున్నారు, సంపద సృష్టిస్తామని చెప్తున్నారు, వాలంటీర్లకు జీతాలు పెంచుతామని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో కనపడ్డాయి. వేరే ఎలక్షన్ క్యాంపెయిన్లో కనపడట్లా, మేనిఫెస్టోలో బుక్ రూపంలో మాత్రమే కనపడ్డాయి. కానీ ఎలక్షన్ క్యాంపెయిన్లో నాయకుల నోటి వెంట ఈ పదాలేవి వినపడట్లేదు, ఈ పదాలకు ప్రచారం కూడా చేయట్లేదు. కేవలం అధికార పార్టీకి సంబంధించి అధికార పార్టీకి సంబంధించిన నాయకులపైన క్యారెక్టర్ అసాసినేషన్ చేయడానికి మాత్రమే కూటమి పరిమితమైందా అంటే జరుగుతున్న క్యాంపెయిన్ తీరు చూస్తే అలాగే కనపడుతుంది. సో జగన్మోహన్ రెడ్డి వస్తే భూములు తీసేసుకుంటాడు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే విధ్వంసం చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే మనం రాష్ట్రంలో ఉండలేము, ఈ తరహా క్యాంపెయిన్కి ఈ తరహా ప్రచారానికి మాత్రమే ఎందుకు కూటమి పరిమితం అవుతుందో అర్థం కాని పరిస్థితి కనపడుతుంది. నిజంగానే మేనిఫెస్టో ఏంటో చెప్పి మేనిఫెస్టో ఇలా ఉంది, ఈ మేనిఫెస్టో చూసి మాకు ఓట్లేయండి అని రాజకీయ పార్టీలు అడగాలి. రాజకీయ పార్టీలు ప్రాథమికంగా మా వాళ్ళు ఏం చేస్తారో చెప్పి ఓట్లు అడగాలి, లేదా గత ప్రభుత్వం చేసిన తప్పులేంటో చెప్పి ఓట్లు అడగాలి. కానీ ఒక false propaganda, ఒక ఫాల్స్ ఇన్ఫర్మేషన్ని స్ప్రెడ్ చేసి ఓట్లు అడగాలనే ప్రయత్నం కూటమి వైపు నుంచి జరుగుతుందనే విషయం అర్థమవుతోంది.
గడిచిన కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు చేస్తున్న క్యాంపెయిన్ని గమనించినప్పుడు, so Andhra Pradesh public point of వ్యూలో, ఆంధ్రప్రదేశ్ ఓటర్ల పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు దీనిపైన ఏ స్థాయిలో ప్రజలు కన్విన్స్ అవుతున్నారు, ఎవరు ఎటువంటి క్యాంపెయిన్ చేస్తున్నారు అనేది ప్రజలు ఎలా తీసుకుంటున్నారు అనేది చూడాల్సిన అవసరం ఉంది. కేవలం ఒక తప్పుడు ప్రచారం మాత్రమే కూటమి మేనిఫెస్టోగా ఉందా అంటే డెఫినెట్గా అవుననే చెప్పాలి. గడిచిన పది రోజులుగా కూటమికి సంబంధించిన నాయకులు మాట్లాడుతుంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి మాత్రమే. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరూ మాట్లాడట్లేదు, మళ్ళీ ఈవెన్ జనసేనకు సంబంధించిన వాళ్ళు ఎవరూ మాట్లాడట్లేదు, మళ్ళీ ఈవెన్ భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చిన యాక్ట్ అని వైసీపీ చెప్తున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ మేము తీసుకురాలేదని ఎక్కడ ఖండించట్లేదు, లేదు భారతీయ జనతా పార్టీ తీసుకురాలేదు అనే విషయాన్ని కనీసం టీడీపీ ఖండించట్లేదు, లేదు భారతీయ జనతా పార్టీకి యాక్ట్తో సంబంధం లేదనే విషయాన్ని కనీసం జనసేన ఖండించట్లేదు. కానీ chandrababu జగన్మోహన్ రెడ్డి గారి పైన టార్గెట్ చేస్తూ వస్తున్నారు, జగన్ జగన్మోహన్ రెడ్డి దీనికి బాధ్యత అంటూ మాట్లాడుతూ వస్తున్నారు. సేమ్ టైం భారతీయ జనతా పార్టీ కూడా ఇది మేము తీసుకురాలేదు, కేంద్ర ప్రభుత్వానికి దీనికి సంబంధం లేదు అనేది చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు కూడా చెప్పడానికి ముందుకు రావట్లేదు. సో ఇక్కడ ఆ యాక్ట్కు సంబంధించి టీడీపీ కూటమి చేస్తోంది ఒక తప్పుడు ప్రచారమే అనే దానికి లైవ్ ఎగ్జాంపుల్గా భారతీయ జనతా పార్టీ రియాక్షన్ లేకపోవడం చూడాలి. కేవలం ఆ ఒక్కదాన్ని నమ్ముకుని కూటమి మేనిఫెస్టోను కూడా పక్కన పెట్టి, కూటమిలో పార్ట్నర్ పార్టీలను కూడా పక్కన పెట్టి, ఎన్డీఏ విజయాలను కూడా పక్కన పెట్టి తప్పుడు ప్రచారాన్ని మాత్రమే నమ్ముకొని వెళ్లాల్సిన పరిస్థితి కూటమికి ఎందుకుంది అంటే ఆ మేనిఫెస్టో నమ్మట్లేదా, మేనిఫెస్టోకు విశ్వసనీయత లేదా, మరేదో కారణమో మరేదో కారణమో తెలియదు. బట్ అపోహ, తప్పుడు ప్రచారం, ఏదో జరుగుతుందనే భయం ప్రజల్లో క్రియేట్ చేయడం ద్వారా, ఒక ప్యానిక్ క్రియేట్ చేయడం ద్వారా ఓట్లు తెచ్చుకోవాలనే ఒక కొత్త స్ట్రాటజీని కూటమి తీసుకున్నట్లు కనపడుతోంది. సో కూటమి మేనిఫెస్టో కంటే తప్పుడు ప్రచారాన్ని ఎక్కువగా నమ్ముకుందా అలాంటి ఇంప్రెషన్ కలుగుతోంది నాలుగైదు రోజులుగా వాళ్ళు చేస్తున్న క్యాంపెయిన్ చూసినప్పుడు.